ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తారా రారా అన్న చర్చ ఇది ఎప్పటి నుంచో కూడా జరుగుతుంది.
అవునవును బ్రో.
అయితే కొన్నిసార్లు ఆయనే నేను సినిమాలో <laughs> చేసుకుంటున్నాను, బిజీగా ఉన్నాను, రాజకీయాల్లోకి రాను అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అయితే నిన్న వాళ్ళ సిస్టర్ సుహాసిని గారు మాట్లాడుతూ అవసరం ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తారు, ఇప్పుడు ఆయన సినిమాలతో బిజీగా ఉన్నారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ దీన్ని బట్టి చూస్తే ఆయన అవసరం ఎప్పుడు ఏర్పడినా కూడా ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తారా? మీ ఒక పబ్లిక్ గా మీ ఒపీనియన్ ఏంటి?
నేను చైల్డ్హుడ్ ఉండేటప్పుడే ఎన్టీఆర్ సార్ ప్రచారం చేస్తున్నాడు, ఇలా మాట్లాడుతా. సో అప్పుడే నేను వచ్చేసేయడానికి నా పాలిటిక్స్కి. ఆ లాస్ట్ వచ్చి బ్రేక్ వదిలేసినాడు. ఈసారి రావాలా, Pawan Kalyan sir plus NTR sir కలిసి పనిచేస్తే జనాలు ఇంకా బాగుంటారు. సో రావాలా జూనియర్ ఎన్టీఆర్ సార్, ఇదా రైట్ వే, మీరు రాయండి. ఏజ్ బార్ అయినప్పుడు జనాలకి హెల్ప్ చేసి ఏం ప్రయోజనం? ఏజ్ లో ఉన్నప్పుడే మనం పరిగిచ్చి పరిగిచ్చి జనాలకి హెల్ప్ చేసేదా, అప్పుడుదా జనాల మీద మీకు మంచి ఒపీనియన్, జనాలకి మీ మీద మంచి ఒపీనియన్ వస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ సార్ రండి పాలిటిక్స్ కి, మీరు మీ ఐడియాలజీ ఏమని చూపిండి. నాకు తెలిసి వాళ్ళు బాలకృష్ణ పెదయ్య పెదయ్య చిన్నయ్య చిన్నయ్య ఏదైనా చిన్న అదా బాలకృష్ణ చిన్నయ్య ఒకవేళ ఆయన తప్పుకుంటేదా ఎన్టీఆర్ అన్న వస్తాడు అనుకుంటున్నా.
పెద్దనాన్న. చిన్న చిన్నాయన
ఎందుకంటే సోషల్ మీడియాలో బాలకృష్ణ ఆయనకి ఎన్టీఆర్ ఆయనకి కొంచెం సెపరేట్ సెపరేట్ కొంచెం ఉన్నది అట్టని చెప్తున్నారు.
దూరం.
నిజమా అబద్ధానికి వెళ్ళాలా? ఒకవేళ దాని వల్ల ఎన్టీఆర్ సార్ ఇంకా పాలిటిక్స్ రావాలన్నా డౌట్ గా ఉన్నది. సో బాలయ్య సార్ కొంచెం జూనియర్ అని సపోర్ట్ చేసి పాలిటిక్స్ లాగండి. ఎందుకంటే ఆయన రాజకీయం చూడాలని ఉంది. సీనియర్ ఎన్టీఆర్ రాజకీయం చూసేసిన ఇంకా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయం చూడాలా ఎలా ఉందని చూడాలా. సో ప్లీజ్ ఆయన సపోర్ట్ చేసి ఎలక్షన్లో దింపండి, మేము సపోర్ట్ చేస్తాం.
ఓకే, అంటే ఏ పార్టీలో రావాలనుకుంటున్నారు? టీడీపీలోనే జాయిన్ అవుతారా ఇంకా లేకుంటే వేరే పార్టీలో ఏమైనా చేరతారా జూనియర్ ఎన్టీఆర్ గారు?
ఆయన జాయిన్ టీడీపీలో జాయిన్ అవుతాడు. ఎందుకంటే దాంట్లో ఫ్యాన్ బేస్ కొంచెం మంది ఎన్టీఆర్ ఫ్యాన్సే టీడీపీలో ఉన్నారు నాకు తెలిసి. సో దానివల్ల జూనియర్ ఎన్టీఆర్ రావాలా, ఏదో ఒకటి చేయాలా జనాలకి, ఆయన మంచి విషయం ఇంకా రీచ్ అవ్వాలా.
ఓకే, కాకపోతే టీడీపీలో వస్తే అక్కడ
దేవారాలో చెప్తాడు చూసారా ఆ డైలాగ్ ని టీడీపీ దేవారాల ఇంటర్వ్యూలో చెప్తా ఉంటాడు. ఏదో కంటైనర్ తోసేటప్పుడు ఏమో చెప్తా ఉంటాడు.
అవునవును.
సార్ ఇంటర్వ్యూలకి ఒక డైలాగ్, తప్పులు మనిషి చేస్తే ఏదో డైలాగ్, అలా అది టీడీపీకి దాని చెప్పాడు అనుకుంటున్నా. ఆ డైలాగ్ ఇంటర్వ్యూలో చెప్తాడు, తప్పుడు చేస్తే నేను ఆవిడకి అడ్డంగా ఉంటా.
ఓకే.
సో అదా అలాగే మీరు టీడీపీ ఎలక్షన్లో నిలవాలా, దాంట్లో రాంగ్ గా బిహేవ్ చేసి లేపాలా, టీడీపీని ఇంకా పెద్ద స్థాయికి ఎత్తుకొని పోవాలా, మిస్టేక్ అన్ని టీడీపీలో మిస్టేక్ అంటే అవాయిడ్ చేయాలా, అదా జూనియర్ ఎన్టీఆర్ గారికి చెప్పుకుంటున్నా.
కానీ టీడీపీలో వస్తే లోకేష్ గారికి పోటీ వస్తారు అని చెప్పేసి ఒక టాక్, వీళ్ళిద్దరి మధ్య ఫైట్ ఉంటుందని.
ఫైట్ ఉంటుందా ఎవరికి? అదా ఒకటి ఎవరాది ఒకటి తప్పుకోవాలా, లేకపోతే జూనియర్ అంటనా జూనియర్ ఎన్టీఆర్ అన్న రావాలా, లోకేష్ అన్న సీఎం అయితే పర్వాలా, ఆనా జూనియర్ అంట మా జూనియర్ ఎన్టీఆర్ మాటలు విని అది బడి నడుచుకోవాలి. నడుచుకుంటే ఆయన ఎక్కడో పోతాడు. లేకపోతే లోకేష్ అన్నకి నాలెడ్జ్ లేదంటే జూనియర్ ఎన్టీఆర్ అని పదవి చేసుకొని సీఎం అయితే బాగుంటుంది.
Okay, thank you.